Hi friends, welcome to our channel. ఈరోజు my recipe చిక్కుడుకాయ కూర. నేను ముందుగా చిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కుంటున్నాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ కొబ్బరి, పెసరపప్పు. పెసరపప్పును కూడా నేను ముందుగా నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఒక పావుగంట నానబెట్టుకుంటున్నాను. కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ కడుక్కున్న చిక్కుడుకాయ ముక్కల్ని కుక్కర్లో పెట్టుకొని ఉప్పు వేసుకున్నాను. పసుపు కూడా వేసుకొని కుక్కర్లో 2 విజిల్స్ రానిచ్చాను. మరీ మెత్తగా కాదు, 2 విజిల్స్ చాలు. ఇలా ముక్కలు ఉడికిన తర్వాత ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసుకొని పెట్టుకున్నాను ముక్కల్ని. ఈలోగా నేను ఒక బాణలు పెట్టుకొని తాలింపు వేసుకుంటున్నాను. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా వేగుతూ ఉండగా తాలింపు గింజలు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలా అన్నీ వేసుకొని వేయించుకోవాలి. చూడండి నేను ఎలా వేసుకున్నాను, వేగుతున్నాయి కదా, అలానే వేయించుకోవాలి. తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇందాక చిక్కుడుకాయ ముక్కలు ప్లేట్లో పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. చూడండి వేగినాయి, తాలింపు గింజలు వేగినాయి. నేను చిక్కుడుకాయ గింజ ముక్కల్ని కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత చిక్కుడుకాయ ముక్కలు యాడ్ చేస్తాను. కరివేపాకు తర్వాత అయినా వేసుకోవచ్చు. అదిగోండి, అలా చిక్కుడుకాయని గట్టిగా నీరు లేకుండా పిండి ఇలా తిరగమాతలో వేసుకోవాలి. మధ్య మధ్యలో స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. చూడండి మళ్ళీ ఎలా పిండుతున్నాను. అలా నీళ్ళన్నీ పిండేసి ఆ తాలింపులో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇందాక మనం నానబెట్టుకుంటున్నానని చెప్పాను కదా, ఈ నానబెట్టిన పెసరపప్పు వేసుకున్నాను. ఒకసారి మళ్ళీ స్పూన్తో అటు ఇటు తిప్పేసుకొని కొబ్బరి కూడా ఇందాక చూపించాను కదా, కొబ్బరి కూడా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. కొబ్బరి పౌడర్ లాగా చేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఎండు కొబ్బరి కూడా బాగుంటుంది. తర్వాత కారం వేసుకున్నాను. ఈ మిశ్రమం మొత్తం పైకి కిందకి కలిసేలాగా తిప్పుకోవాలి. అలా మొత్తం తిప్పేసుకోవాలి. అలా తిప్పేసుకొని వేరే ఒక బౌల్లో కానివ్వండి, ఒక గిన్నెలో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే పద్ధతిలో చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, నేను అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటాను. మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank.